ఓం నమో నారాయణాయ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈరోజు ఆశ్వీజ పౌర్ణమి సందర్భంగా ప్రతి పౌర్ణమికి కళ్యాణం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కళ్యాణం నిర్వహించడం జరిగింది. తొమ్మిది గంటలకు ముప్పై నిమిషాలకు కళ్యాణం ప్రారంభమైంది. దానిలో భాగంగా విచక్షణ పూజ, వాద్య పుణ్యావచనము, కంకణధారణ, జీలకర్ర బెల్లము, లగ్నాష్టకాలైతేమి, మహాసంకల్పము, లఘుహోమము నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణానికి మనకు ఎంతోమంది భక్తాదులు పాల్గొనడం జరిగింది అన్నమాట. ఆ యొక్క సీతారాముల కళ్యాణాన్ని పాల్గొనడం ద్వారా మనకు శారీరక మానసిక ఆరోగ్యాలు ఒనగూరుతాయన్నమాట. ఎందుకంటే చంద్రుడి ద్వారా మనకు మానసికంగా ఉండే, అంటే సీతాదేవి చంద్రవంశం కాబట్టి మానసిక ఆరోగ్యం అంటే ఎటువంటి మానసిక బాధలు లేకుండా అందరూ సంతోషంగా ఉంటారు, మనసు ప్రశాంతంగా. శారీరక ఆరోగ్యం సూర్యుడు ఇస్తాడు కాబట్టి, రాములవారి సూర్యవంశం కాబట్టి శరీర దారుఢ్యం కలుగుతాయి. ఈ విధంగా మంచి సంతానము, మంచి సంస్కారవంతుల యొక్క సంతానం అయితేనేమి, సంతానం ఈ విధంగా మన జీవితం మూడు పూలుగా ఆరు కాయలుగా వర్ధిల్లుతుందన్నమాట. ఈ విధంగా భగవంతుని అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి శ్రీ ప్రజాభ్యం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిమహేషం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. నమో.
ఆయుష్మగ్రం పశుం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభముహూర్త అస్తు. ఇంద్రోదయ జనపదాదయాత రాజో రాజహిమాదయాది. యప్పావమాని ఉద్యేతి సంవృతం చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ పావమాని స్వస్తినేః సుదుబాహ్యకృతశ్చుతః ఋషిభిः సంవృతోర్జః ఆపత్తత్సత్యమాచరన్ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజా మేకామస్తమృధ్యత పశవో మేకామస్తమృధ్యత శ్రియో మేకామస్తమృధ్యత.
పునః తతో విశ్వం మదోదకం పావమానే స్తుశీనేః సుదుగాహి పయస్సుతేః ఋషిభిः సంవృతోర్జః ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే పద్మవర్ణాంతామిహోపక్వయే శ్రియం
చంద్రాం ప్రభాసామిస జాజ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టామధారా.
తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీ స్వామి మతవ్యసామీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుష్ శ్రేయతాన్మయే యదాహమస్య అసురబ్దస్త్రియే భవాన్ యదాస్తే తత్ప్రయమస్య ప్రియే ప్రియా ఏవం ప్రపునాసి పునాదు మా జాతవేదామోర్జయంత్యా పునాదు భవస్తు వః తత్సంయో జగదాగం పంచం ధామేతి ద్వాదశారత్నేతి సమా భవతి ద్వాదశమాసాः సంవత్సరः. జై శ్రీరామ్.
ఓం నమో భగవతే అనంతాయ.
జై శ్రీరామ్. పాపమాన్య.
రాజాపత్యం పవిత్రం సదాద్యామకం హృద్యం.
పూర్వాచార్య కదంబ సేవిత పదః శ్రీపాంచరాత్రాగమః విష్వక్సేన విభీషణ ప్రభృతిభిః.
పర్యాప్తానంతరాయ సర్వస్తోమోదరాత్రవత్తమహం రక్షాబంధన ముహూర్త శుభముహూర్త అస్తు.